Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం కలియుగ శ్రీకృష్ణావతారం శ్రీచైతన్య మహాప్రభువు గురించి తెలుసుకుందాం. శ్రీచైతన్య మహాప్రభువు ప్రస్తుత కలియుగంలో హరినామ సంకీర్తనను ప్రధాన ముక్తి మార్గంగా బోధించిన, సంకీర్తనల ద్వారా భక్తి చైతన్యం కలిగించిన భాగవతోత్తముడు శ్రీచైతన్య మహాప్రభువు. వారు కలియుగంలో జన్మించిన శ్రీకృష్ణావతారం. వారిని గౌరహరి, గౌరంగ, గౌరసుందర అని కూడా సంబోధిస్తారు. అయితే ఈ అవతార ప్రామాణికత గురించి మన మనసులో ఏదో ఓ మూల సంశయం ఉండవచ్చు. అయితే ఏ భగవదవతారానికైనా శాస్త్రాధారం మాత్రమే ప్రమాణం. సకల గ్రంథాలకు రారాజుగా పేరు పొందిన శ్రీమద్భాగవతం మహాప్రభు అవతారం గురించి ఇలా వివరించింది. కృష్ణవర్ణం త్విసాం కృష్ణం సాంగోపాంగాస్త్ర పార్షదం యజ్ఞైః సంకీర్తన ప్రాయైర్ యజంతి సుమేధసః. అంటే ఈ కలియుగంలో ఆవిర్భవించి సదా కృష్ణగానం చేసే భగవదవతార మూర్తిని మేధోసంపత్తి కలిగిన మనుషులు సామూహిక సంకీర్తనలతో ఆరాధిస్తారు. నలుపు వర్ణంలో లేకపోయినా ఆయన సాక్షాత్తు శ్రీకృష్ణుడే. సంకీర్తనోద్యమాన్ని స్థాపించడానికి ఆయన తన అనుచరులతో కలిసి ఈ భూమి మీద అవతరిస్తాడు. విష్ణువుకు గల అనేకానేక నామాలలో త్రియుగి అనేది ఒకటి. అపారమైన వేద విజ్ఞాన పాండిత్యం ఉన్న సార్వభౌమ భట్టాచార్యులు సైతం భగవంతుడు త్రియుగి అనే నామం కలిగినవాడు కాబట్టి సత్య త్రేత ద్వాపర యుగంలో ఇదివరకే అవతరించాడని, కాబట్టి కలియుగంలో ఎలా అవతరిస్తాడని వాదించారు. అయితే ఆ నామం ఆ మూడు యుగాల్లో లీలావతార స్వరూపాలను సూచిస్తుంది. కానీ కలియుగంలో భక్తునిగా అవతరించిన శ్రీ చైతన్య మహాప్రభువులది గుప్తమైన యుగావతారం. ఆ యశోదానందనుడు ఒకప్పుడు శుక్లవర్ణంలో, మరోసారి రక్తవర్ణంలో, ఇంకోసారి పసుపు వర్ణంలో ఉంటాడని, ద్వాపరయుగంలో నలుపు వర్ణాన్ని పొందాడని భాగవతం చెబుతోంది. ఆసన్ వర్ణాస్త్రయోహ్యస్య గృహ్ణతోనుయుగం తనూః శుక్లో రక్తస్తథా పీత ఇదానీం కృష్ణతాం గతః. ఈ శ్లోకం శ్రీకృష్ణుని నామకరణ సమయంలో గర్గముని చెప్పినది. వీటిలో పీత అంటే పసుపు వర్ణం చైతన్య మహాప్రభువు అవతార స్వరూపాన్ని వివరిస్తుంది. అంటే గత కల్పాల్లోని కలియుగాల్లో సైతం భగవంతుడు పసుపు వర్ణంతో అవతరించాడని ఇది నిరూపిస్తోంది. ఈ విధంగా పీతవర్ణంతో సహా వివిధ భగవదావతార సంబంధిత గుణాలతో భగవంతుడు శ్రీ చైతన్య మహాప్రభువుగా అవతరించారని ప్రామాణికమైన సకల వైదిక శాస్త్రాలు నిర్ధారించాయి. శ్రీ చైతన్య మహాప్రభు అవతారాన్ని తెలిపే ఇతర ప్రామాణిక ఆధారాలు ఎన్నో ఉన్నాయి.
సర్వవ్యాప్తుడైన పరమాత్మ అయిన శ్రీ గౌరసుందరుడు ఒక మహాత్మునిగా, భౌతిక త్రిగుణాలకు అతీతుడైన మహాయోగిగా అవతరించి దివ్య కార్యసాధనకు నిదర్శనమై నిలిచి లోకమంతా భక్తి మార్గాన్ని స్థాపిస్తాడని అథర్వవేదం చైతన్యోపనిషత్తులో, అలాగే సమస్త సృష్టి స్థితి లయకారకుడైన జగన్నాథుడైన శ్రీకృష్ణుడు గౌరంగునిగా అవతరిస్తాడని అనంత సంహితలో, సత్యయుగంలో అర్ధసింహాకృతిలో, త్రేతాయుగంలో రామునిగా, ద్వాపరాన శ్రీకృష్ణుడిగా రాక్షస సంహారాన్ని చేసిన దేవుడు కలియుగంలో చైతన్య అనే నామంతో బంగారు వర్ణాకృతిని కలిగిన వాడిగా, భగవన్నామ సంకీర్తనను ఆస్వాదించేవాడిగా అవతరిస్తాడని నృసింహ పురాణంలో, ఇంకా విష్ణు సహస్రనామం, మహాభారతాల్లో ప్రస్తావనలు ఉన్నాయి. సుమారు ఐదు వందల ఏండ్ల క్రిందట పశ్చిమ బెంగాల్లోని నవద్వీప ధామంలో సచీతనయుడై ఫాల్గుణ పౌర్ణమి నాడు ఆయన అవతరించారు. ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.